6వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము. యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. సహోదరి సహోదరులారా, ప్రభు అంటూ ఉన్నాడు, జీవాహారము నేనే, నా దగ్గరకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు అని. ఇక్కడ ప్రభు పలికేది శరీరానికి సంబంధించిన ఆకలి గురించి కాదు, ఆత్మకు సంబంధించిన ఆకలి గురించి. ఒక మనిషి ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తిపాస్తులను కూడబెట్టినా, ఎంత జ్ఞానాన్ని సంపాదించినా ఇంకా ఏదో తెలియని అసంతృప్తి ఉంటూనే ఉంటుంది. ఈ లోకంలో ఎంతో మంది వారిని తృప్తిపరచుకోవడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఎంతో దీనస్థితి అనుభవిస్తూ మనశ్శాంతి ఉండదు. మరికొంతమందికి ఎంత డబ్బున్నా మనశ్శాంతి ఉండదు. ఇలా ఏదో ఒక బాధ మనిషిని వెంటాడుతూ ఉంటుంది. ఇంకా ఏదో కావాలి అనే ఆశ మానవునిలో కలుగుతూ ఉంటుంది. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, మిమ్మల్ని తృప్తిపరచువాడను నేనే, జీవాహారమును నేనే అని, నా దగ్గరకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలిగొనడు అని. మన జీవితాలలో ప్రభు లేకపోతే మనకు మనశ్శాంతి ఉండదు, అసంతృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ లోకము మొత్తాన్ని సంపాదించి ఆత్మను కోల్పోతే ఉపయోగం ఏముంటుంది? ఈ లోకంలో మనిషి జీవిత కాలము తాత్కాలికమే, మరణం తర్వాతే అసలైన జీవితం ఉంటుంది. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి. నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారే ప్రభు ద్వారా పరలోకంలోకి ప్రవేశించి నిత్య జీవాన్ని పొందుకుంటారు. అక్కడ ఆకలి దాహం ఉండవు. యుగ యుగములు ప్రభు సన్నిధిలో మనం జీవిస్తాము. ప్రార్థన. పరిశుద్ధుడుగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో ఎంతో మంది వారి జీవితంలో ఏదో కొరత ఉందని వారిని తృప్తిపరచుకోవడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ప్రభువా. అన్ని విషయాలలోనూ మమ్మల్ని తృప్తిపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. జీవాహారము నేనే అన్నావు కదా ప్రభువా. మీరు అనుగ్రహించు రక్షణను గుర్తించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మీరే మమ్మల్ని తృప్తిపరచండి ప్రభువా. మీరు అనుగ్రహించిన రక్షణలో కొనసాగుతూ మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.